ప్రయత్నాలు కొనసాగిస్తా ఉన్నాం అందులో మహబాద్ పార్లమెంటు నియోజకవర్గం మొట్టమొదటిగా గెలిచి ఈ రాష్ట్రంలో మెజార్టీ ఇచ్చేటువంటి స్థానం మహబాద్ పోరాటం కొనసాగి తెలంగాణ మున్సిపల్కి సంబంధించినటువంటి వినతి పత్రాలు ఇచ్చారు రేపే మున్సిపల్ శాఖ కూడా ముఖ్యమంత్రి గారి దగ్గర ఉంది కాబట్టి రేపు కొత్త గొడవలో సాంసా ఉన్నాం ఈ దేశాన్ని మతాల పరంగా ప్రాంతాల పరంగా కులాల పరంగా రచ్చగొట్టి వాళ్ళ రాజకీయ పబ్బం కోసం అధికారం కోసం అవకాశాల కోసం ఈ దేశ యొక్క సార్వభావాధికారాన్ని సమయ్యత సమగ్రతను విచ్ఛిన్నం చేయాలనేటటువంటి ఆలోచనతో నడుస్తున్నటువంటి బీజేపీ పార్టీకి వ్యతిరేకంగా ఈనాడు వామపక్ష పార్టీలు అనేక అభ్యుదయ పార్టీలన్నీ కలిసి ఇండియా కూటమిగా ఈరోజు బీజేపీని ఓడించడం కోసం కాబట్టి ఆయన మాటకి ఉంటుంది ఆయన చెప్పేటటువంటి సూచనలు ఈ ప్రభుత్వం తీసుకుంటుంది తెలంగాణ రాష్ట్రంలో కమ్యూనిస్ట్ పార్టీల పరంగా ఆయన కొత్తకి విలువ ఆ ప్రాధాన్యతని ఈ ప్రభుత్వం నిలుపుకుంటుందని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం అందుకని ఈ రోజున సిపిఐ పార్టీ సహకారంతో మహాబాద్ నియోజకవర్గం పార్లమెంట్ సభ్యుడిగా బలరాబ్ నాయక్ గారి విజయంలో మీదే ప్రధాన భూమిక అని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నాం అందుకని ఈ మహాబాదులో మొన్నటి ప్రభుత్వంలో కూడా నేను కొద్ది రోజులు మంత్రిగా ఉన్నా అప్పుడు కూడా మీకు కావాల్సినటువంటి రహదారులు కానీ మీ జిల్లా కలెక్టరేట్ కానీ మీకు కావాల్సినటువంటి అవకాశాలుంటే నా చేత కాడికి చేసే అవకాశం నాకు మొన్నటి ప్రభుత్వంలో కూడా వచ్చింది కానీ మొన్న ఆఖరి ఐదు సంవత్సరాల్లో ఆ ప్రభుత్వం యొక్క కార్యక్రమాల పట్ల ఆడు చేసేటటువంటి అనాలోచితమైనటువంటి చర్యల పట్ల వాడు తీసుకున్నటువంటి స్కీములన్నీ స్కాములుగా మారిపోయి పరిపాలన అంతా కూడా విధ్వంసమై వ్యవస్థలన్నీ కూడా చిత్రమై పేదలకి కష్టాలు తెచ్చింది అనేటటువంటి కోపంతో కేసీఆర్ గారిని కూడా మట్టు పెట్టినటువంటి గడ్డ ఈ తెలంగాణ గడ్డ అని చెప్పి నేను ఈ సందర్భంగా మనం చేస్తున్నాం అందుకనే ఈ పౌశాలకు గడ్డ పోరాటాలకు నిలయం ఎవరు వ్యతిరేకంగా ప్రజలకి వ్యతిరేకంగా ఎవరున్నా కూడా నిలువెత్తి ఎర్ర జెండాను చూపించి వాళ్ళ యొక్క రాజకీయ భవిష్యత్తుని చిత్రం చేసేటటువంటి శక్తి ఈ జెండాకు ఉన్నది అని చెప్పి మనం చెప్తున్నాం రేపు ఒకవేళ ఈ ప్రభుత్వం కూడా పేదలకు వ్యతిరేకం చేస్తే మీరు ఊరుకోదని కూడా మాకు తెలుసు అని చెప్పి ఈ సందర్భంగా మనం చెప్తుంది అందుకని మేము కూడా కమ్యూనిస్ట్ పార్టీ యొక్క సిద్ధాంతాలకు అనుగుణంగానే మొన్న యూపీఏ ప్రభుత్వంలో మీ భాగస్వామ్యంతో పరికహార పథకం కావచ్చు లేకపోతే వేరే రకమైనటువంటి పేదలకు సమ్మిన కామన్ మినిమం ప్రోగ్రామ్ లో ఆనాడు ఓమపక్షాలు చేసిన అన్నిటి కూడా ఇంక్లూడ్ చేసి ఈనాడు పేదల కోసం పనిచేస్తున్నాం యూపీఏ ప్రభుత్వం పది సంవత్సరాల మనం కూడా కొనసాగించింది అందుట్లో పేద ప్రజలకు కావాల్సిన కార్యక్రమాలు కొనసాగాయంటే అది ఓమపక్షాల యొక్క ఒత్తిడి అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం ఇబ్బందులు మాట వాస్తవం ఇంకా పరిపాలన గాడిలో పడనటువంటి వాస్తవం అయినా సరే ఆరు గ్యారెట్ గ్యారెంటీలతో ఐదు గ్యారెంటీలు పూర్తి చేసుకున్నాం ఇంకొకటి ప్రధానమైంది రైతులకి రెండు లక్షల పంట రుణమాఫీ ఉంది తప్పకుండా మన ముఖ్యమంత్రి గారు వాగ్దానం చేశారు స్వాతంత్ర దినోత్సవం లోపల ఎన్ని వేల కోట్లైనా సరే రుణమాఫీ పంట రుణమాఫీ చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చెప్తున్నాం ఏదైనా వడగడ వారకో ఇటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు రైతులు ఆచుకోవాలంటే ఇన్సూరెన్స్ పథకం లేకుండా పోయింది అందుకని నేను మొన్న వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారితో లో మాట్లాడి ఎట్టి పరిస్థితుల్లో రైతులకి నష్టపరిహారం రాకపోతే ఈ అకాల వర్షాలతోటో అనుకోని పరిస్థితులతో కరువుతోటో కాటకాలతో రైతులు నష్టపోతున్నారు ఆయన మనం రక్షించుకోవాలంటే సమగ్రమైనటువంటి ఇన్సూరెన్స్ పథకమే ఏకైక మార్గం అని చెప్పి నిర్ణయం చేశాం ఈరోజు మీరు చూశారు గతంలో అప్పు తీసుకున్నటువంటి వ్యక్తులకే పంట నష్ట రావడం దొరికేది అది కూడా ఎప్పటికో ఎక్కడో మొత్తం ఆ మండలం మొత్తం కొట్టుకుపోతే ఇస్తామంటారు ఆ జిల్లా మొత్తం మునిగిపోతే ఇస్తామంటారు లేకపోతే ఆ పంటంతా నాశనం కావాలంటారు ఆ రూల్స్ అన్ని మానేయండి ఏ రైతు నష్టపోతే ఆ రైతుకి మీరు ఇస్తానంటేనే మేము ప్రీమియం కడతానని చెప్పాను అదేవిధంగా బ్యాంకులు అప్పు తీసుకున్న వాళ్ళకే కాదు అప్పు లేనటువంటి వాళ్ళకి ఎకరం ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఆ ఇన్సూరెన్స్ ప్రీమియం ప్రభుత్వమే కట్టి నష్టపోతే ప్రతి పంటకి ప్రతి రైతుకి నష్టపరిహారం వచ్చేదానికి రేపు వానాకాలం నుంచి ఈ ప్రభుత్వం ఇన్సూరెన్స్ పథకాన్ని ప్రారంభిస్తుందని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చెప్తున్నాం అంటే మనం రేపు రాబోయే రోజుల్లో కేంద్రంలో కూడా ఇండియా కూటమి అధికారంలోకి రావాలని తద్వారా వామపక్షాలతో కూడుకున్నటువంటి ప్రభుత్వం మళ్ళీ కేంద్రంలో రావాలని తద్వారా ఈ దేశానికి ఈ రాష్ట్రానికి మేలు జరగాలనే ఉద్దేశంతో వామపక్షాలు మంచి నిర్ణయం తీసుకొని ఈరోజు బలరాం నాయక్ గారికి సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి మీ అందరికీ కాంగ్రెస్ పార్టీ పక్షాన ప్రభుత్వ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ